హాయ్ ఫ్రెండ్స్, మా పిల్లలు ఈరోజు చిల్డ్రన్స్ డే కదా, వాళ్ళిద్దరిని రెడీ చేశాను. స్కూల్ కాడికి వచ్చాను. ఒకసారి వెనక్కి తిరగండి నాన్న, సైడ్కి. అమ్మాయి స్ట్రైట్ తిరగని. నా ఇద్దరు పిల్లలు. ఇది నేను పేరెంట్స్ మీటింగ్ అంటే వచ్చాను. చూడండి వీళ్ళ స్కూలు. ఇది back side. Video front side తీస్తలేం, front side తీస్తే ఏమైనా అనుకుంటారని ఫ్రంట్ సైడ్ తీస్తలేం. చూడండి.
क्या भी होता रीडिंग कर।
ముమ్మే హోటల్ అసలు గలీ. మా పిల్లల స్కూల్ ఇది, చూడండి.
दुकान लेंगे प्लीज, दुकान पे पैसे है मेरे पास, 5 रुपए।
ఆశు దుకాణం ఎంగా?
10 रुपए दिला के मैं कहा 5 रुपए है, ऐसा 5।
ఇదిగోండి, ఇది పెద్ద గేట్. అక్కడ షాపు పోదాం రామ్మా, ఏమైనా ఇప్పిద్దు అని అంటారు, పోతున్నాము. ఇది హై స్కూల్ వీళ్ళది. ఇదేమో మా పిల్లల స్కూలు. చూసారు ఎంత పెద్దగా ఉందో? గ్రౌండ్ అయితే మస్తు పెద్దగా ఉంటుంది. ఇదిగోండి ఇదంతా. ఇదేమో ఉర్దూ స్కూలు, ఇదేమో పిల్లల స్కూలు, ఇదేమో హై స్కూల్. ఇదంతా చాలా పెద్దగా ఉంది కదా.
तुम्हारे दोस्त को बता दे। बंद कर।
చూడండి మా అమ్మాయి ఎట్లా పోతుందో.
वीडियो आंटी ఫోన్.
అటు సైడ్ బాత్రూమ్స్ ఉన్నాయి. ఇది పెద్ద గేట్ స్కూల్ది. ఇప్పుడు వెళ్తున్నారు కదా ఇద్దరు, మా అమ్మాయిని ఇంకో అమ్మాయి. ఆ అమ్మాయి తల ఒక్క పువ్వు పెట్టాను కథ, మా అమ్మాయి ఫ్రెండ్ అయిపోయింది. మా ముస్లిం అమ్మాయి. చూసారా, మస్తుంది కదా. గ్రౌండ్ చూడండి ఎంత పెద్దగా ఉందో. చలో, ఈ స్కూల్ బయట ఇటు సైడ్ పోతే వేరే రోడ్ వస్తుంది, ఇటు సైడ్ పోతే వేరే రోడ్ వస్తుంది. నేను పోయేదైతే ఇటు సైడు, ఇటు సైడ్ నుంచి అయినా పోయొచ్చు. ఇదంతా స్కూలు, మస్తుంది కదా. అదిగోండి అక్కడ గ్రీన్ ఉంది కదా తలుపు, అదే షాపు. పిల్లలు ఉన్నారు అక్కడ. Okay, bye.
చూడండి, వీళ్ళ అవసరం తీరిపోయింది. వీడును అది ఇద్దరు 5 5 రూపాయలు చాక్లెట్లు తీసుకున్నారు. ఇగోండి, నాకు ఒకటి ఇస్తుంది. అవసరం తీరిపోయాక వెళ్ళిపోమని అంటారు నన్ను. ఇటు నుంచి ఇటు వెళ్ళిపో అమ్మా, రిటర్న్ వెళ్ళిపో, రాకు అని అంటారు. స్కూల్లో పోతే కంప్లైంట్స్ వస్తాయని భయం వీళ్ళకు. అయినా కూడా నాకు ఆల్రెడీ కంప్లైంట్ వచ్చింది, నేను స్కూల్లో వెళ్ళొచ్చాను. మా అమ్మాయి నీరసంగా ఉంటుంది అని చెప్పి సార్ అన్నారు. సరిగ్గా చదువుతలేదు, ఒకప్పుడు మంచిగా చదివేది, ఇప్పుడు ఏమైందేమో సరిగ్గా చదువుతలేదు అని అంటారు. ఈమె పనులకి ఈమెను ఎంత బెదిరించినా భయపడదు. ఏం చేయాలో మీరే చెప్పండి. ఈమెను కొడదామా తిడదామా? చూసారా, మా అబ్బాయి కొడదాం అంటాడు, మస్తు తెలియగలడు.
फर्स्ट रेहान को मारना, उसके बाद आयशा को मारना।
తన ఫ్రెండ్ ఏమో ఫస్ట్ రెహాన్ని కొట్టాలంట, తర్వాత ఆయుషాన్ని కొట్టాలంట. బాయ్.
बाय।
मैं भी देती हूँ थोड़े.
Bye.
Bye Rehan, bye.
Bye bye.
Bye friends, full happy ఉన్నా నేనైతే. నాకంటే ఎక్కువ మా పిల్లలు హ్యాపీగా ఉన్నారు, ఎందుకంటే నేను స్కూల్కి వచ్చాను కదా, అందుకే వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. అప్పుడప్పుడు రారాదమ్మా అని చాలాసార్లు అంటారు, కానీ నేను రాను. ఎందుకంటే ఆ గుడిసెల కాడ నుంచి ఇంటికి వెళ్ళి, ఇంటి కాడ నుంచి ఇక్కడికి వచ్చి అనవసరంగా అంతా తిరుగుడు అవుతుంది, తలకాయ నొప్పి, ఆటోలకు తిరగలే, కానీ నేనే రాను. Bye friends, like and comment, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.